అంటే చిప్ప ఉంటుంది, అంటే మన బొక్కలు ఉంటాయి కదా, ఆ బొక్కల్లో నరం ఉంటుంది. ఆ నరం మన బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ అనేది జరిగితే ఆ నరం కూడా బొక్క టచ్ కాదు. ఆ రక్త ప్రసరణ మంచి జరగకపోతే ఆ బొక్క ఇట్లా ఇట్లా టచ్ అవుతుంది, దానివల్ల పెయిన్ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు రావడం కానివ్వండి. మళ్ళీ ఇంకా ఇంకోటి ఏంటంటే నీరు వస్తుంది. చాలా మంది ఇప్పుడు ఏంటంటే మనం రక్తము శుద్ధి కాకుండా, సర్క్యులేషన్ కాకుండా నీరు వస్తాయి కదా, ఆ నీరు వల్ల కూడా ఎఫెక్ట్ వస్తుంది. అదే కాదు, ఏ ప్రాబ్లం కూడా, నడుము నొప్పి ప్రాబ్లం ఉన్నా, ఈ రోజుల్లో కూడా నడుము నొప్పి ప్రాబ్లం చాలా మందికి ఉన్నది. కానీ దానికి సర్జరీ చేయలేం, ఎందుకంటే 100లో 1%
బాగా నొస్తది.
1% మాత్రమే సక్సెస్ అవుతుంది. ఒకవేళ సక్సెస్ కాకపోతే నడుము మొత్తం పడిపోతుంది. అట్లా మనం చూసుకుంటాం. అట్లా ప్రతి దానికి, ప్రతి అంటే మన బాడీలో ఉన్న నరం సిస్టానికి మన దాదాపు 200 రకాల రోగాల్ని కంట్రోల్ చేస్తుంది. ఏ ప్రాబ్లం ఉన్నా, అంటే ఇప్పుడు ప్రాబ్లం ఉంది కదా, ఈ ప్రాబ్లంని ఫ్యూచర్లో రాకుండా ఆ ప్రాబ్లం కూడా క్యూర్ చేసేస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే గుజరాత్లో ఒక candidate cancer, high cancer, fourth stage, వారం కంటే ఎక్కువ బతకరు. అలాంటి క్యాండిడేట్ తీసుకున్నారు. 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు హైదరాబాద్లో ఒక 2 నెలలకే చచ్చిపోవాలి. అలాంటి క్యాండిడేట్ ఇది వాడిండు, 2.5 సంవత్సరాలు బతికిండు. అంటే సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ జరిగితే మనకి ఎంత పెద్ద రోగాలు ఉన్నా కూడా క్యూర్ అవుతుంది, అన్ని క్యూర్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన వాటర్ ప్యాడ్, ఇప్పుడు మనకి ఈ కిట్ వస్తుందమ్మా.
తను దేకాలే చేయాలి.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి అమ్మా, మన శరీరం మొత్తం నరం సిస్టమ్.
చూడమ్మా.
కాబట్టి ఇక్కడ చూడండి అమ్మా, ఇవన్నీ అన్ని రకాల నొప్పులకి పనిచేస్తాయి.
అవునవును. ఏ जो आएगा तू।
మన ఏంటంటే ఇట్లా వాటర్ తాగాలి, బెల్ట్ పెట్టి ఇట్లా పడుకోవాలి.
फरती बसता सारू।
ఈ మూడు రకాలు అంటే నీరు తాగడం, ఇవి వాడడం, న్యాచురల్గా క్యూర్ చేసుకోవడం. అట్లా ఏ ప్రాబ్లం Yes, yes.
ఇలా పండుకోవాలా?
ఇలాగ तो హనుకోనొచ్చుకొని
అది చెప్తాం మరి కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇలా సిరాలు ఉంటాయి కదా, వెరికోస్ అంటారు. ఎక్కువ నిలబడి నిలబడి కూర్చొని కూడా నరం ఇలా బయటకు వచ్చేస్తామంట. ఒకవేళ పక్షవాతం వచ్చినా కూడా, ఓకేనా? ఇలా శరీరం నొప్పులు, ఏ నొప్పులు ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, క్యాన్సర్ ఉన్నా, ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ ఫోనే ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది మనకు అందరికి. కాబట్టి తెలుసుకోవాలమ్మా. నెక్స్ట్ ఏంటంటే మనకి
లేకపోతే నడవదే.
నడవదు.
ఫోన్ ఉంటే ఇగో ఇటు ఏ పెట్టండి అంటారు.
అట్లా రేడియేషన్ ఉండదమ్మా. ప్రపంచంలో కూడా ఇప్పుడు వినండి, వినండి, వినండి.
ఫోన్
వినండి అమ్మా, వినండి.
వాడే આપણે જરા.
આપણે તાર પક્કા મારે તમારા
బాగా రాదమ్మా.
ఎందుకు మాట్లాడతాను?
తమ్ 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 ఓడి.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ విను. ఇప్పుడు ఇది వాటర్ బాటిల్ ఉంది కదమ్మా, ఇది వాటర్ బాటిల్. ఇప్పుడు మనం వాటర్ తాగుతాం కదా, దానికి ఈ వాటర్ చుట్టేయండి. ఇలా చుట్టేస్తే ఇప్పుడు మనం మినరల్ వాటర్ తాగుతాం కదా, ఆ మినరల్ వాటర్ లిక్విడ్ ఉంటుంది, దాంట్లో మందం ఉంటుంది. ఓకేనా? ఇది పెట్టుకుంటే ఏంటంటే ఒక 10 సెకండ్లు ఒక నిమిషంలోనే ఆ లిక్విడ్ తీసేస్తుంది, వాటర్ పల్చగా అయిపోతుంది, వాటర్ టేస్ట్ కూడా మారిపోతుంది. ఓకేనా? అంటే ఈ వాటర్ ప్యూర్ వాటర్, ఒకప్పుడు ఎలా తాగామో వాటర్ అలాంటి వాటర్. ఆ వాటర్ తాగడం వల్ల మన బాడీలో
దీంతో మొత్తం క్యూర్ అవుతుంది.
వాటర్ బాటిల్
ఇది ఒకటే చెప్తాను.
చదువు చదువు చదవది కాదు అది.
ఒక్క నిమిషం.
చదువుకో, మీరు చదువుకో.
చదవరు చదవరు, ఆయన డాక్టర్ కాదు అది. సార్ది అది డాక్టర్. డాక్టర్ చెప్తాడు.
కాబట్టి మనకి ఇలా ఇలా పెట్టుకోవాలమ్మా. ఇలా పెట్టుకుంటే వాటర్ అనేది మనకి ఆర్గాన్స్, మన బాడీలో 72 రకాల ఆర్గాన్స్ ఉంటాయి.
బల
ఓకేనా? ఆర్గాన్స్ ఉంటాయి. ఆ ఆర్గాన్కి ఏంటంటే ఆ వాటర్ వెళ్ళడం వల్ల ఆ మొత్తం ఆర్గాన్స్ యాక్టివ్ అవుతుంది, మన బాడీ మొత్తం యాక్టివ్ అవుతుంది. మనకి మన మన శరీరం మన బరువు అనేది ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి హ్యాండ్ బెల్ట్, ఇట్లా హ్యాండ్ బెల్ట్ వస్తుంది, ఇట్లా హ్యాండ్ బెల్ట్ వస్తుంది. చేతికి పెట్టుకోవాలి. ఈ హ్యాండ్ బెల్ట్ వస్తుందమ్మా. ఇట్లా ఎప్పుడు చేతి పెట్టుకోవాలి, ఏ చేతికైనా పెట్టుకోవచ్చు. ఈ చేతి పెట్టుకుంటే ఏంటంటే మొబైల్ రేడియేషన్ ఉంది కదా, ఆ రేడియేషన్ మన బాడీ పైన పడనీయదు. మనం ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ మనకు జరుగుతుంది. ఇప్పుడు మీరు 1 కిలోమీటర్ ఉండగానే మీకు ఏదో రకంగా పెయిన్, ముఖాల నొప్పులు, గిళ్ళ నొప్పులు బాధపడతారు కదా, ఇది పెట్టుకొని ఒక 10 కిలోమీటర్లు ఈజీగా నడవచ్చు ఈజీగా. అంటే మీరు వంకర
అంత నొప్పి రాకుండా.
నొప్పి రాదు.
రాదు, ఇది చేసుకుంటుంది.
ఎందుకంటే మీకు రక్తం అనేది మంచి జరుగుతుంది కదా, ఇది జరిపిస్తుంది. ఓకేనమ్మా? కాబట్టి ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ఓకేనమ్మా? నెక్స్ట్ ఏంటంటే ఇది పిల్లో అమ్మ. పిల్లో అంటే మన మెత్త మెత్త ఉంది కదా, ఆ మెత్తలో ఇలా తొడిగేయాలి. ఇలా తొడిగేసి డైరెక్ట్ మన హెడ్కి తాకితే మన ఎక్కడైనా బ్లడ్ క్లాట్ అయినా, అంటే రక్తం గడ్డ కట్టినా, లేకపోతే నీరు వచ్చినా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా తీసేస్తుంది మనకి హెయిర్.
అదే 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 అదే. ఇది పక్క వేసుకుని పండుకోవాలి.
ఎక్కడ పోవాలి మరి? బాత్రూమ్ ఎక్కడన్నా?
ఇంకోటి ఇంకోటి మనకి హెయిర్ కూడా క్యూర్ అయిపోతుంది. ఓకేనమ్మా? ఇప్పుడు ఇది మ్యాట్రస్ అమ్మా. ఇది మ్యాట్రస్ మనకి, ఇది మ్యాట్రస్. దీనిపైన మనం పడుకుంటే మంచి నిద్ర వస్తుంది. నిద్ర రాకపోతే మంచి నిద్ర వస్తుంది. మంచి నిద్ర వస్తే 50% రకాల రోగాలు రావు. అంటే చూడండి, ఇప్పుడు మనం పడుకునేటప్పుడే మన బాడీని రిపేర్ చేసుకుంటుంది ఇమ్యూనిటీ పవర్ తనకు తానే. అంటే మంచి
ఏ బాబు కూడా అదే.
పూర్వకాలంలో మనం మంచి నిద్ర పడితే అనేక రకాల నొప్పులు ఉండదు, అనేక రకాల ప్రాబ్లం ఉండదని చెప్తారు కదా, అది కరెక్ట్. ఓకేనా?
కాబట్టి ఇది ప్రోడక్ట్ అమ్మా. కాబట్టి ఈ ప్రోడక్ట్ ఒకసారి తీసుకుంటే 100 సంవత్సరాలు వస్తుంది దీని లైఫ్. మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఉతకడం ఉండదు, ఓకేనా? మనం బెడ్ పైన వేసేసి బెడ్షీట్ వేసి పడుకోవడమే.
ఇది తీసుకోవాలా ఇప్పుడు?
తీసుకొని చెప్పండి, మీ ఇష్టం. నేను
అట్లా చెప్తాడు. అట్లా చెప్తాడు కానీ కావాలంటే అవసరం ఉంటే
తీసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లాగో మీరు హాస్పిటల్ పెడతారు కదా, ఇప్పుడు మెడిసిన్ చెప్తామ్మా.
ఎంత ఉండేది దీని ఖరీదు?
ఇది సింగిల్ 10,700 అమ్మా. మనకి 2 నెలల్లోనే మనకి ఎలాంటి నొప్పులు ఉన్నా 2 నెలల్లో క్యూర్ అవుతుంది. 2 నెలల్లో క్యూర్ అవుతుంది. అట్లా మనం లైఫ్ లాంగ్ కూడా వాడుకోవచ్చు, మన ఇష్టం అది. ఓకేనా? ఏ ప్రాబ్లం ఉన్నా కూడా క్యూర్ చేసేస్తుంది. అంటే medicine free life. మెడిసిన్ని
అవునవును, అది మెడిసిన్ వాడకుండా ఇది
ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఏంటంటే బీపీ వాడుకొని చెప్పింది, నేను మోకాలు నొప్పులు కోర్సు వాడుతున్నాను అనుకోండి, ఇది వాడితే అది వాడుకుంటే ఇది వాడితే తర్వాత డాక్టర్ దగ్గర పోతే మీరు టాబ్లెట్ బంద్ చేయమ్మా అని చెప్తారు. కాబట్టి మెడిసిన్ ఫ్రీ లైఫ్. ఇది డెమో కూడా ఉంటుందమ్మా, ఆ డెమో కూడా చేయొచ్చు మనం. మన స్పాట్లో మనం హ్యాండ్ బెల్ట్ పెట్టుకొని మనం డెమో చేస్తే ఎలా ఉంటుంది, ప్లస్ వాటర్ ప్యాడ్ బిఫోర్ మీ వాటర్ తాగిన తర్వాత ఈ వాటర్ ప్యాడ్ పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది డిఫరెంట్ కూడా చూపిస్తాము ఇప్పుడు మీకు, ఓకేనా?
వాటర్ది చూపించండి.
చూపిస్తాను, వాటర్ కూడా చూపిస్తాను. ఇంకా పెద్ద వాటర్ బాటిల్ లేదా?
లేదా ఆడ?
అరే, స్టీల్ బాటిల్ తీసుకురా, అవసరం నేను డబ్బులు ఇస్తాను.
ఎందుకు?
ఎందుకంటే అమ్మా తెలుస్తాయి కదా, ఇప్పుడు చిన్నగా ఉంటాయి కాబట్టి
చిన్న పెద్ద కాబట్టి అది జుట్టు రాదు, పెద్దది ఉంటేనే.
అది కూడా
10 రూపాయలు.
ఇది కొంచెం అట్లా పెట్టుకుని.
బచ్చా నొప్పి వాడతో గోళీ खाएर అవసరం వచ్చింది. గోళీ ఖా, గోళీ ఖా तो शकेच काय म्हणून
खराब हो जा, किडनी खराब।
जना कोणी को हनो।
కిడ్నీ కూడా ఖరాబ్ అవుతుంది.
अस्मान दाड़ेती एन कनी बेटो को छनो। 50 సంవత్సరాలు पंचरे मीरान कोई जारे, अभी काई रतनो रतन के ताम कनी बेटा से तैयार की दो भाई।
అమ్మ, ఒకసారి నిలబడండి అమ్మ, ఒకసారి మీరు నిలబడండి. అమ్మ, ఇటు వచ్చి కొంచెం ఒక్క నిలబడండి అమ్మ, ఒక్క అమ్మ నిలబడండి. మీరు నిలబడండి కొంచెం.
సక్కగా करता।
అమ్మ, కాలు దగ్గర, కాలు దగ్గర పెట్టండి.
చక్కగా.
ఇట్లా చక్కగా ఎలా ఉంది, ఇలా పెట్టండి. ఇలా స్టిఫ్గా నిలబడండి. మీ చేపెట్టి నేను లాగుతాను, మీరు ఇట్లా వంగొద్దు. అంటే మీకు బలం ఎంత ఉంది, అంటే మీకు మంచిగా ఉన్నారా లేరా అని తెలిసిపోతాయి మనకి. ఓకేనా? ఓకేనా? ఏం కాదు.
काई नी, అది మామూలుగా ఎక్కువ బరువు కాదు.
ఏం కాదు. ఏం కాదు,
లైట్‌గా तो नొప్పి
ఏం కాదు, ఓకేనా? ఏం కాదు.
जरा थोड़ा, 5 మినిట్స్ అర్థం వచ్చాయా?
రైట్, నేను కాళ్ళ దగ్గర పెట్టండి, ఏం కాదు మీకు, ఏం కాదు, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఓకేనా? మెల్లమెల్లగా గుంజుతాను. 1, 2, 3, స్టార్ట్ now. ఓకేనా? ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు ఏమైందమ్మా?
मारो बलम, अगरा मारो बलम।
నెక్స్ట్ ఇట్లా పెట్టండమ్మా. ఇప్పుడు మీరు చేయి ఇలా ఉంది కదా,
ఈ ఇట్లనా?
చేయి ఇలా, ఈ చేయి ఇలా చక్కగా పెట్టండమ్మా. మీరు ఇట్లా తిప్పొద్దు.
దివ్య.
ఇటు చూడండి మీరు.
కొంగు సెట్ చేసి.
కాళ్ళ దగ్గర పెట్టండి. మెల్లమెల్లగా, మెల్లమెల్లగా వెనక పోనీయండి. మెల్లమెల్లగా.
కొంగు కొంచెం సెట్ చేయి.
స్లోగా. అంటే మీకు తెలుస్తుంది. చిన్నగా, పోతే తెలుస్తుంది.
ముందు, ముందు.
ఓకేనా?
ఫ్రంట్.
చిన్నగా పోనీ.
ఫ్రంట్.
చిన్నగా, చిన్నగా పోనీ. మీరు చూడండి. ఏం కాదమ్మా, ఏం కాదు. ఏం కాదు, నో ప్రాబ్లం. ఏం కాదు, ఓకేనా? మీరు ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి. మెల్లమెల్లగా వెనక పోనీయండి. మెల్లమెల్లగా వెనక పోనీయండి. ఇంకా పోనీయండి అమ్మా, ఇంకా పోనీయండి. ఎంతవరకు పోతుందో చూడండి.
నొప్పి లాగే.
ఏం కాదమ్మా, పోనీయండి, పోనీ, పోనీ, స్పీడ్గా పోనీయండి, ఏం కాదు.
ఇంతవరకు.
అంతవరకు పోతుందా? చూడమ్మా, ఎంతవరకు పోతుందంట. నొప్పి ఉందా? నొప్పి ఉంది. ఓకే, దింపేయండి. ఇంకోటమ్మా, ఇప్పుడు ఇట్లా పెట్టొచ్చు, ఈ చేయి ఇలా పెట్టండి. ఇటు. ఓకేనమ్మా, ఇలా చేయి పెట్టండి. మీకు ఎంత బలం ఉందో మొత్తం ఈ బలం చేయి మీద పెట్టండి. ఓకేనా? ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇందాక ఇలా బలం పెడతారు కదా, నేను 1, 2, 3 స్టార్ట్ అంటే అప్పుడు పెట్టేయండి బలం, ఓకేనా? Okay, same. 1, 2, 3, start now. పెట్టండి, బలం పెట్టండి, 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 మొత్తం పెట్టండి.
అంతే, అంతే నా బలం.
చూసారా? చూసారా? ఓకే అమ్మా, ఈ బెల్ట్ కూడా వేద్దాం, ఓకేనా? ఒక 10 సార్లు ఇలా, ఒక 10 సార్లు.
ఇది हमारा मुंडो इला मेलो।
ఇలా అనడం వల్ల ఏంటంటే మన నరం అనేది బయటకు వస్తుంది. దాంట్లో 4 గ్రామ్ ఐరన్ ఉంటుందమ్మా, అది పనిచేస్తుంది.
करी आड़ी के मा बाबू।
అది పనిచేస్తుంది. అది వేరమ్మా, అది వేరు, అది వేరు.
हनु हनु करके। ఇది आपणो गुंडू। बाल।
లెక్క పెట్టలే, లెక్క పెట్టలే.
ఇది, ఇది. ఇది, ఇది రోకరే రోకరే. మరి करका गुडू, ये हमारा असला गुडू परबाती उठन करे। ए चिना आई दे बरा ना।
సేమ్ అమ్మా, సేమ్ ఇందాక నిలబడ్డారు కదా, మీ చేతి లాగాను కదా, సేమ్ అట్లే నిలబడండి. మీకు ఏం కాదు, ఓకేనా? మీరు ఇట్లా ఫోల్డ్ అవ్వకండి, ఇట్లా గుంజకండి, సింపుల్గా ఉంది, ఓకేనా? కాళ్ళ దగ్గర పెట్టండి అమ్మా, మీకు ఏం కాదు, ఓకేనా?
కాళ్ళు ఎక్కడ దగ్గర అవుతుంది నాకు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఓకేనా? మీకు ఏం కాదమ్మా, ఓకేనా? ఓకేనా? Okay, 1, 2, 3, start now. మళ్ళీ మళ్ళీ మంచిగా నిలబడండి. ఏం కాదు, మీకు ఏం కాదు మేడం. మీరు కదలకండి, ఓకేనా? మీకు ఏం కాదు, ఓకేనా? మీకు ఏం కాదు, ఓకేనా? మీకు ఏం కాదు, నేను మొత్తం అట్లా పడుకున్నా ఏం కాదు, మీకు ఏం కాదు, ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూడండి, సేమ్ ఉండండి మళ్ళీ. ఈ చేయి ఉందా? ఈ చేయి ఉందా? చేయి ఉందా? మళ్ళీ ఇందాక తీసుకెళ్ళారు కదా, మెల్లమెల్ల తీసుకెళ్ళండి. అంటే తీసుకెళ్ళండి, అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఉంటుంది. తీసుకెళ్ళండి.
ई आपणेन कता ये
ఇంకా వెళ్తుందమ్మా, ఇంకా వెళ్తుంది.
<laughs>
ట్రై చేస్తే వెళ్తుంది. ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు ఇందాక డిఫరెంట్ ఉందమ్మా.
అంటే ఏ, ఎంత నొప్పి రే.
వినండి, వినండి. అమ్మా, ఇందాక కంటే ఇప్పుడు ఇంకా వెనకాల ఉంది ఎక్కువ. అర్థమైందా? అప్పుడు పెయిన్ ఉంది, ఇప్పుడు కొంచెం లైట్గా పెయిన్ ఉంది. ఓకేనా? ఇప్పుడు అర్థమైందమ్మా? నెక్స్ట్ ఇప్పుడు ఈ చేయి ఇలా పెట్టండి. ఇందాక ఇలా బలం పెట్టారు కదా, సేమ్ పెట్టండి. ఇందాక బలం పెట్టారు కదా, సేమ్, ఓకేనా? మళ్ళీ 1, 2, 3 స్టార్ట్ అనగానే మీ బలం ఎంత ఉందో మొత్తం పెట్టండి, ఓకేనా? 1, 2, 3, స్టార్ట్. పెట్టండి, బలం పెట్టండి, మొత్తం పెట్టండి.
एक्सरसाइज करना।
చూడమ్మా, చూడమ్మా, ఇందాక పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎంత బలం పెట్టినా కూడా, నేను ఎంత బలం పెట్టినా పైకి వెళ్ళలేదు. అర్థమైందా? ఇప్పుడు చూద్దామమ్మా. ఫోన్.
मा। ये मा पुन्हा छोड़ गई। इंद्रा नु गाड़ी गाड़ी है मैं।
साड़ी में दे दे।
मार दे।
ఫోన్ లిఫ్ట్ చేయడం వచ్చా మేడం?
हाँ, अबे फोन है।
అదే ఫోన్. ఓకే. లిఫ్ట్ చేయండి.
फोन करो तो साड़ी है।
सारी डंडा टाड़न दे लागनी है।
ఈ చేత పట్టుకున్నాం ఫస్ట్.
కలుస్తుంది.
पाड्या।
లిఫ్ట్ చేయండి. లిఫ్ట్ చేశారా? ఆ చేతిలో పట్టుకోండి. ఆ ఫోన్ని ఆ చేతిలో పట్టుకోండి. ఓకేనా? సేమ్ కాళ్ళ దగ్గర పెట్టండి. పెట్టారా? ఇప్పుడు మళ్ళీ మీ చేయిని సేమ్ ఇలా వెనక్కి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ మొబైల్ ఉంది కదా, దీనివల్లనే రోగాలు వస్తున్నాయి ఎక్కువ. ఓకేనా? అది మనం చూడొచ్చు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీసుకెళ్ళండి వెనకకి.
क्या बाबू दौरा पिसा घर में कम देना काई करत आहे।
ఓకేనా? నొప్పి వచ్చిందా?
बोला।
ఇప్పుడు ఈ మినరల్ వాటర్ అమ్మా, ఈ వాటర్ తాగండి. ఆ చేతులు పెట్టుకోండి, కట్ చేయకండి. తాగండి వాటర్, ఏం కాదు.
लीजिए पानी।
थांब।
चमटा डिगे मार।
अहो, बॉटल घालच और पच टुपी हात।
ఒకసారి కూర్చోండి. ఇది కూడా కొంచెం వాటర్ తాగండి. ఏం కాదు. ఈ మామూలు వాటర్ పట్టుకోండి.
నార్మల్ అది మిల్క్
ఇది కూడా మినరల్ వాటర్, సీల్ బాటిల్ ఇది.
ఇగో, ఇగో, అమ్మదే బాగా నొప్పి తీసుకుంటాను.
మీరు కొంచెం తాగండి, కొంచెం వాటర్ తాగండి.
फ्री होता दे दो मैं।
మీరు కూడా కొంచెం తాగండి.
काई लाग?
వాటర్ లాగా ఏ రొట్టి కాదు లాగా.
ఓకేనా?
काई घालच होते पाणी सील बॉटल।
సీల్ బాటిల్ ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ వాటర్ ప్యాడ్ ఉందా? ఈ వాటర్ ప్యాడ్ ఉందా? ఈ బాటిల్ చుట్టుదాం.
ఒక్కోళ్ళకి బాగు చేస్తే అందరు నీ దగ్గరనే వస్తారు.
ఓకే.
ओने किल्ला तो जरपत सेन माला।
ఇప్పుడు ఏ బాటిల్కైనా ఇలా చుట్టేసాము. 2 లీటర్ బాటిల్ కానీ, 3 లీటర్ బాటిల్ కానీ, ఏ బాటిల్కైనా ఇలా చుట్టుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ వాటర్ తాగినా ఈ బాటిల్ చుట్టుకోవాలి ఇట్లా.
ఇట్లా, అట్లా చుట్టుకోవాలి.
అయితే మంచిగా అవుతుంది.
ఇప్పుడు అర్థమైందా? చుట్టుకోవాలి. ఓకేనా? ఒకసారి మనం నిలబడండి అమ్మా. ఒక 10 నిమిషాలు అయిపోతుంది. ఆ ఫోన్ పట్టుకోండి, ఏం కాదు. ఫోన్ ఆన్లో ఉంది కదా. ఓకేనా?
సేను
ఏం కాదు, మీకు ఏం కాదు. ఓకే, కాళ్ళ దగ్గర పెట్టండి. కాళ్ళ దగ్గర పెట్టారమ్మా.
దగ్గర చేయి.
కత దగ్గర చేయి, కత ఏరిచే.
అయ్యాల చేయాలి ఇప్పుడు.
మీ చేయి పెట్టి నేను లాగుతానమ్మా, ఇందాక లాగినట్టు. ఓకేనా అమ్మా? మీరు కొంచెం వెనకాల తీసుకోండి. మీకు ఏం కాదు, మీరు టెన్షన్ పడకండి.
నాకేమైతుంది?
ఓకేనమ్మా?
ఎందుకు భయం?
ఓకేనా? మళ్ళీ 1, 2, 3, స్టార్ట్. ఓకేనా?
అది బాగు చేయాలి.
ఇప్పుడు ఏమైందమ్మా? ఇప్పుడు ఏమైంది?
జన్నార నా బే డిఫరెంట్ కాయ లాగి ఫస్ట్
సరే, మళ్ళీ మళ్ళీ నిల్చోండి, మళ్ళీ నిల్చోండి. మీరు లాగొద్దు, ఫ్రీగా ఉండండి, ఓకేనా?
అంటే నొప్పి వచ్చినట్టు?
నొప్పి ఏం కాదు, నొప్పి కాదు, నేను చెప్తాను మీకు. మీరు ఫ్రీగా ఉండండి, లాగొద్దు, ఓకేనా?
బ్యాలెన్స్ ఆగుతలేదు గుంజంగానే.
ఓకేనమ్మా?
టైట్ చేసుకో.
కాళ్ళ దగ్గర పెట్టారా? Okay, right. 1 2 3 start now.
ఏమైనా అవుతుందేమో.
ఇగో ఇదమ్మా డిఫరెంట్. ఇప్పుడు అర్థమైందా? మీరు బ్యాలెన్స్ని అవుట్ అవుతున్నారు, ఓకేనా? ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ పెట్టాం కదా, ఈ వాటర్ బాటిల్ పెట్టాం కదా, ఇప్పుడు ఈ వాటర్ తాగండి.
ఈ పకాయ క్యాన్సర్.
अब
अब జన్నార నా బెర్ తేడా గమనించు, జన్నార పాణి నా బెర్ పాణి.
తేడా లాగి.
ఒకసారి నిలబడండి అమ్మా, ఒకసారి నిలబడండి.
छोड़े नहीं आज.
అయిపోతుంది. ఒకటి శానిటైజేషన్ చేసుకోండి అమ్మా, తుడుచుకోండి, చూసుకోండి వెళ్ళండి.
అదే అదే. పాతలో లాగు.
సేమ్ నిలబడండి, నిల్చున్నారా? మళ్ళీ మీ చేయబట్టి నేను లాగుతాను మీకు.
మరో కూడా ఒక
ఏం కాదు,
మోకాలు.
ఏం కాదు, ఏం కాదు.
అప్పుడే మంచిగా చేస్తాడు.
మీ వాటర్ తాగారు కదా, ఏం కాదు, ఓకేనా? ఓకేనమ్మా, సేమ్ నిలబడండి, ఓకేనా? సేమ్ నిలబడండి, ఓకేనా? 1 2 3 start now.
కట్టు.
ఇప్పుడు
జన్న దనకే వరకి अब दसे क्या గట్టిగా హుబ్రి కొని జన్నార నా బెర్ తేడా అర్థమవుతున్నా.
ఇప్పుడు బలం పెట్టాను కదా, ఇప్పుడు మీరు యాక్టివ్ ఉన్నారు కదా.
అంటే అబ్బ బరువు
మన చూడు.
మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఇంకోటి. ఇప్పుడు చెయ్యి ఇట్లా పెట్టండి అమ్మా, ఈ చెయ్యి ఇట్లా పెట్టండి.
గట్టిగా నవి కొని జర గళకే నొచ్చని.
వద్దు, కాయ లాగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
యాప్
ఒక్క నిమిషం. ఇప్పుడు చేయి ఉంది కదా, మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా ఇంకా పోయండి.
నికాల్ రే.
మెల్ల మెల్లగా మెల్లగా ఇంకా పోయండి. మీరు చూడండి, మీరు చూడండి, మెల్లమెల్లగా పోయండి.
ना कर रे.
టాంగే కూడా తను.
ऊंचा करनो तो एक जाग हनु करता है मन हैदराबाद यहाँ डॉक्टर కూడా को मन
ఉట్టే చేదనతో.
అంతవరకు.
ఇప్పుడు ఏమనిపించింది? నొప్పి ఉందా?
కొంచెం కొంచెం.
అంటే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది కదా, ఫ్రీగా పోతుంది కదా, కష్టంగా పోవట్లే కదా.
హను కరన్ ఇది హను కరను.
వాటర్ వాటర్ మీకు అర్థమైంది కదా. వాటర్ తాగండి అమ్మా. మీకు ఇందాక వాటర్, ఇప్పుడు వాటర్ డిఫరెంట్ అర్థమైపోతుంది.
ఎడి కాణి మారా ఊరు ఊరు మార ప్రశ్న छुटी मारे मोकाले दे कल कल कर रहे एक्सरसाइज करे जे लास्ट मान ही रहतो शेर एक्सरसाइज करे रे।
ఈ వాటర్ తాగమ్మా.
ఇది हाथ कुछ.
లక్ష్మీ బాయ్ తాగును.
ఎలా ఉంది వాటర్? అప్పటికి ఇప్పుడు తేడా ఉందా?
గడగడ.
ఆ? అంటే అప్పటికి ఇప్పుడు డిఫరెంట్ ఉందా లేదా? మీరు కూడా తాగండి. అంటే ఇది ప్యూర్ వాటర్, ప్యూర్.
ఎలా మా వాడు.
<laughs> మన ముఖాలకి కూడా నొప్పి వచ్చే జరిగేటప్పుడు అది దాన్ని ఏమంటారు, పోసుకోవచ్చు వాటర్.
నా ముఖాలు ఇగో ఈ ఎండాకాలంలో అట్లా జుట్టుకొని ఎవరెవరో ఎక్కడెక్కడో చూసిన నేను. అందుకనే ఈ నొప్పుల గురించి అనుకోలే నేను. ఈ
చల్లగా ఉండాలి.
కూల్ ఉండాలని జుట్టుకున్నారేమో అనుకున్నా.
వాటర్ కూల్ అవుతుంది. నేను మైబాద్ ఉన్న డాక్టర్ అందరికి ఇచ్చాను, ప్రతి ఒక్క డాక్టర్కి ఇచ్చాను. మీరు అర్జున్ రెడ్డి హాస్పిటల్ పోయినప్పుడు ఒక మేడం ఉంటుంది, చేయి తీసుకుంటుంది. ప్లస్ మన కౌంటర్, మీరు ఏ షాప్ పోయినా, అవతల పక్క ఏ షాప్ పోయినా ఈ బెల్ట్ పెట్టుకుని ఉంటారు.
మా బావకి డెమో ఇవ్వాలంటే పోయి ఇస్తారా? తను హాస్పిటల్లో ఉన్నాడు.
నేను దాదాపు 15,000 మందికి ఇచ్చా, 10 రాష్ట్రాల మందికి ఇచ్చిన,
అంటే తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. తను
ఏ హాస్పిటల్ ఉన్నాడు?
10 రాష్ట్రాలు, మన రాష్ట్ర మన దేశంలోనే సగం మందికి ఇచ్చాను నేను.
చంద్రశేఖర్ హాస్పిటల్లో ఉన్నాడు. నేను చెప్పినప్పుడు ఒకసారి వెళ్ళమన్నాడు.
ఓకేనా?
అన్నయ్య వెళ్ళినా నో ప్రాబ్లం.
కాబట్టి అంత అంటే ఒకటే కాదు, 200
అక్కడనే ఉంటాడు.
అవునా? ఏం చేస్తాడు ఆయన?
రకాల రోగాలని కంట్రోల్ చేసుకోవచ్చు
రేడియాలజిస్ట్.
హ్మ్.
రేడియాలజిస్ట్.
రేడియాలజీ.
ఎక్స్రే తీస్తాడు ఆయన.
న్యాచురల్గా, అంటే ఏ టాబ్లెట్ లేకుండా న్యాచురల్గా.
ఇంటికాడికి రాడా?
ఇప్పుడు అర్థమైందా మమ్మీ?
ఇంటికి వస్తాడు కానీ అక్కడ ఇంక వాళ్ళ ఇల్లు కొంచెం దూరం ఉంటుంది.
ఇప్పుడు అర్థమైందా?
అక్కడైతే కొంచెం స్లోగా మాట్లాడుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసేస్తే అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది.
తనకు చెప్దాం మరి.
క్లోజ్.